ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనము భగవద్గీత 12వ అధ్యాయము భక్తి యోగంలో శ్రీకృష్ణ భగవానుడు భక్తులను భక్తి యోగం ద్వారా తనను ఎలా చేరుకుంటారనే విషయాన్ని తెలుపుతున్నారు. అదచిత్తం సమాదాతుం నా శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మాం ఇచ్ఛాప్తుం ధనంజయ. అద చిత్తం సమాదాతుం నా శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతః మాం ఇచ్ఛ ఆప్తుం ధనంజయ. అత ఒకవేళ చిత్తం చిత్తమును మయి నాయందు స్థిరం స్థిరముగా సమాదాతం నిల్పుటకు నా శక్నోషి సమర్థుడు కానిచో తతః అట్టి స్థితిలో ధనంజయ ఓ అర్జున అభ్యాసయోగేన అభ్యాస యోగం ద్వారా మాం ఆప్తుం నన్ను పొందుటకు ఇచ్చ కోరుము ప్రయత్నింపము. మనస్సును సుస్థిరముగా నాయందే నిలుపుటకు సమర్థుడు కానిచో అర్జున అభ్యాస యోగం ద్వారా నన్ను పొందుటకు ప్రయత్నింపము. ఇంకా ఏం చెప్తున్నారు? అభ్యాసేప్య సమర్థోసి మత్కర్మ పరమోభవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమాప్యసి. అభ్యాసే అపి అసమర్థః అపి అసి మత్కర్మ పరమః భవ మదర్థం అపి కర్మాణి కుర్వన్ సిద్ధిం అవాప్యసి. అభ్యాసే అపి అభ్యాసం నందును అసమర్థ అపి అసమర్థుడవైనచో మత్కర్మ పరమః మత్పరాయణుడవై భవ మదర్థం కర్మలను ఆచరింపుము నా కొరకై కర్మాణి కర్మలను కుర్వన్ అపి చేయుచును సిద్ధిం నా ప్రాప్తి రూప సిద్ధిని అవాప్యసి పొందెదవు. అభ్యాసం చేయుటకును అసక్తుడైనచో మత్పరాయణుడవై కర్మలను ఆచరింపుము. ఈ విధముగా నా నిమిత్తమై కర్మలను ఆచరించుట ద్వారా కూడా నన్నే పొందుదువు అని చెబుతున్నారు. ఈ రెండు శ్లోకాలలో విశేషం ఏమిటంటే భగవంతుని మనము నామగుణముల శ్రవణము, కీర్తనము, మననములు, అట్లే శ్వాస ద్వారా జపము, భగవత్ ప్రాప్తికి సంబంధించిన శాస్త్రముల పఠన పాఠనములు మొదలగు క్రియలను భగవత్ప్రాప్తికై మాటి మాటికి చేయుటనే అభ్యాసము అందురు. ఇక స్వార్థమును త్యజించి పరమేశ్వరుడే పరమాశ్రయుడు, పరమగతి అని భావించి నిష్కామ భక్తిభావంతో పతివ్రత శిరోమణి వలె మనోవాక్కాయముల ద్వారా యజ్ఞ దాన తపశ్చర్యాది కర్తవ్య కర్మలను అన్నింటినీ చేయుటయే భగవద్దర్థ కర్మపరాయణుడు అగుట అగును అని శ్రీకృష్ణ భగవానుడు భక్తి యోగంలో భక్తుడు భగవంతుని చేరే ఉపాసనా మార్గం యొక్క విశేషాన్ని తెలుపుతూ ఉన్నారు.
మరి యొక్క శ్లోకము. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగః త్యాగాశాంతిరనంతరం. శ్రేయః హి జ్ఞానం అభ్యాసాత్ జ్ఞానం త్యాగాశాంతి అనంతరం. అభ్యాసాత్ తత్వము ఎరుంగక చేయు అభ్యాసము కంటెను జ్ఞానము శాస్త్రజ్ఞానము శ్రేష్టమైనది. శ్రేయ శ్రేష్టమైనది. జ్ఞానాత్ అనుభవరహిత శాస్త్రజ్ఞానము కంటెను ధ్యానం పరమేశ్వర స్వరూప ధ్యానము విశిష్యతే శ్రేష్టమైనది. ధ్యానాత్ ధ్యానము కంటెను కర్మఫల త్యాగ సకల కర్మల ఫల త్యాగము శ్రేష్టము. హి ఏలనగా త్యాగ త్యాగము వలన అనంతరం వెంటనే శాంతి పరమశాంతి లభ్యతే లభించును అని చెప్తున్నారు. తత్వము ఎరుంగకయే చేయు అభ్యాసము కంటెను జ్ఞానము శ్రేష్టము. కేవలం పరోక్ష జ్ఞానం కంటెను అనగా అనుభవరహితమైన జ్ఞానం కంటెను శాస్త్ర పాండిత్యం కంటెను పరమేశ్వర స్వరూప ధ్యానము శ్రేష్టము. ధ్యానము కంటెను కర్మఫల త్యాగము మిక్కిలి శ్రేష్టమైనది. ఏలనగా త్యాగము వలన వెంటనే పరమశాంతి లభించును అని చెప్తున్నారు. ఈ శ్లోకముల విశేషం ఏమిటంటే వినుట ద్వారా శాస్త్ర పఠనం ద్వారా కలుగు పరమేశ్వర స్వరూపం యొక్క అనుపమాన ప్రమాణ జ్ఞానముచే జ్ఞానము అని తెలుసుకోవాలి. ఇక భగవదర్థ కర్మలు చేయవానికి భగవంతుని యందు భక్తి శ్రద్ధలు భగవత్ చింతన స్థిరముగా ఉంటుంది. కావున ధ్యానము కంటెను కర్మఫల త్యాగము శ్రేష్టము అని ఈ భక్తి యోగంలో ఉన్న విశేషతం. ఇక మరి యొక్క సంచికలో మరికొన్ని శ్లోకాల యొక్క విశేషాలను తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.